ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో పదవ రాశి మకర రాశి వారి jyotishyam, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం చూడు జానకిరామ్, మకర రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తనించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, కుటుంబం, ఆరోగ్యం, చేసే పనిది, నమ్మిన పనిది, అనుకున్న పనిది, తలించిన కార్యంది, ధైర్యవచనంది, ఆరోగ్య బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, ధనబలంది, విదేశాన యోగ బలంది, సరస్వతి మార్గబలంది. చూడు, ముఖ్యంగా మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సీతారామచంద్రుల కళ్యాణం వచ్చిందండి. శ్రీరాముల వారి కళ్యాణం వచ్చింది. అలాగే ధనలక్ష్మి దేవత వచ్చింది. మకర రాశి వారి జాతకంలో మాత్రం శ్రావణ మాస ఘడియ చాలా వరకు అద్భుతమైన యోగం ఉన్నదండి. మకర రాశి వారి జాతకానికి సర్వకార్యాలు వారు ఏ కార్యాలు చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉంది వారికి. ఎల్నాటి శని ప్రభావం ఉన్నా కూడా మాత్రం గురుబలం అధికంగా ఉన్నాయి. నవగ్రహాల్లో వారికి ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. రెండు గ్రహాలు కొద్దిగా ఇబ్బందికరమైన యోగ బలాలు ఉన్నాయి. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. ధనానికి లోటు ఉండదు. వారు అనుకున్న కార్యాలు మాత్రం పది రూపాయలు ఎక్కువైనా సరే మాత్రం సాధించేదాకా వదిలిపెట్టరు. కానీ ముఖ్యంగా శ్రావణ నక్షత్రం శ్రావణ నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. శ్రావణ మాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది వారికి. అలాగే వీలైతే సీతారామచంద్రుల కళ్యాణం చేయించడం. కానీ ధనలక్ష్మి దేవత వచ్చింది, ఎక్కడ పోయిన వారికి అన్నం పుడుతుంది, అదృష్టం ఉంటుంది. ధనిష్టా నక్షత్రం వారికి కొన్ని కొద్ది ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాత్రం ధనిష్టా నక్షత్రం వారికి మాత్రం ఖచ్చితంగా శనీశ్వరుని పూజ చేయటం, శనివారం నియమం పాటించడం, ఆంజనేయ స్వామి పూజ చేయటం, సీతారామచంద్ర సమేత ఆంజనేయ స్వామి పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వారి జాతకంలో చూడాలంటే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం మంచి యోగ బలం ఉన్నదండి. సూర్యమహాదశ జాతకం వారిది సూర్యనారాయణ మూర్తికి పూజ చేయాలి. మన తెలుగు రాష్ట్రంలో అసరవల్లి అనే గ్రామంలో ఉన్నది సూర్యనారాయణ స్వామి ఆలయం. అలాగే కోనర్ ప్రాంతంలో ఉన్నది, తమిళనాడు ప్రాంతంలో, అక్కడ పూజ చేయడం చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారికి ధనం మాత్రాన్ని తిరిగి ఉండదండి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని నెలల నుంచి మానసిక ఒత్తిడి పడుతున్న వారు తొలగిపోయే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగం పొందే అవకాశం ఉంది వారికి. కానీ ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఉద్యోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. ప్రయత్నం ఖచ్చితంగా చేయాలండి. వారు నూటికి నూరు శాతం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే నూటికి నూరు శాతం కలిగే అవకాశం ఉంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే తిరుగు ఉండదు వారి జాతక బలానికి.
కానీ వారి జాతకానికి చూడాలంటే మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు వారి జాతక బలంలో. అలాగే వారి పేరు మీద చూడాలంటే మాత్రం ఏ కార్యాలు చేసినా చాలామంది ఆటంకాలు పెట్టాలని చూస్తారండి. ఎవరు పెట్టినా ఏం కాదు. వీలైతే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం శనివారం శనివారం నియమం పాటించి ఆంజనేయ స్వామిని పూజ, నవగ్రహ ఆరాధన చేయడం చాలా వరకు మంచిది వారి పేరు మీద. కానీ స్త్రీలకు వివాహం కాని స్త్రీలకు అమ్మాయిలకు చాలా వరకు శుభయోగం ఉన్నది. శ్రావణ మాసం ఖచ్చితంగా వారికి తల్లిదండ్రుల తరపు వారితో కానీ, అత్తమామల తరపుతో వారు కానీ, రక్త సంబంధికులతో కానీ వివాహ విషయం కావచ్చు, లేదా వారి మనసుకు సంబంధించిన విషయం కావచ్చు, కెరీర్కి సంబంధించిన విషయం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. విదేశం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా వారి కోరిక నెరవేరే అవకాశం ఉంది. అని సినీ రంగం వారికి, టీవీ రంగం వారికి, కళారంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే నటీనటులు కావచ్చు, కళా కళాకారులకు, అలాగే వారి జాతకానికి సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, గాయని గాయకులు, సాంకేతిక నిపుణులు ఎవరైనా సరే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మహాలక్ష్మి లక్ష్మీదయ ఉంటే ఎక్కడ ఏ పనైనా సాధించవచ్చండి. లక్ష్మీదయ కూడా ఉంటుంది. అలాగే సరస్వతి కళాయోగం కూడా ఉంటుంది వారి జాతక బలానికి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వారు మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం, సీతారామచంద్రుల దర్శనం, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కొల్లాపూర్ మహాలక్ష్మి దర్శనం, లేదా మాత్రం లక్ష్మీ సమేత నరసింహస్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. అన్నదానం చేసి అన్నదానం చేయడం చాలా వరకు మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉందండి వీరికి. ఈ మకర రాశి వారి జాతకంలో చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు. దశగల జాతకం ఉంది, అదృష్ట యోగ బలం ఉన్నది, రాజయోగం ఉంది, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, వారికి ఉన్నతమైన పదవులు వచ్చే అవకాశం ఉన్నది. కానీ ఎలక్షన్ ఉన్నా కూడా మాత్రం కొన్ని ప్రాంతాల్లో వారికి ఎలక్షన్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అని మాత్రం వారికి పై అధికారులు మాత్రం రాజకీయ రంగంలో పై వర్గం వారు వారికి ఒక అవకాశం ఇచ్చేది ఉంది. ఏదైనా ఒక పదవి వచ్చే అవకాశం ఉంది. కొన్ని నిందలు, చిక్కులు, చికాకులు, కొట్లాటలు, కోర్టు కేసులు, తగాదలు, చిక్కులు, దరిద్ర బాధలు ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉన్నది. వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం సంతానం వృద్ధి అయ్యే అవకాశం ఉంది. ఆకస్మిక తీర్థయాత్ర ఫలప్రా ఫలప్రాప్తిరస్తు కలిగే అవకాశం ఉంది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం శుక్రమహారదశ బాగుంది కాబట్టి వారికి స్త్రీ సహకారం ఉంటుంది. భార్య కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లె కావచ్చు, సోదర భావంది కావచ్చు, మిత్రులు కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, పరిచయం ఉన్నవారు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, పనిచేసే కాడ కావచ్చు, స్త్రీ సహకారం తప్పకుండా ఉంటుంది వారి జాతక బలానికి. అలాగే కూతురు కావచ్చు, వారి జాతక బలానికి స్నేహిత బలం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ గడియలో ఉంది కాబట్టి శనీశ్వరుని పూజ చేయించి శాంతి చేయించడం చాలా మంచిది. సద్బ్రాహ్మణులతో చేయించడం మంచిదండి. గోమాత పూజ చేయటం, తులసిమాత పూజ చేయటం స్త్రీలకు చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో అన్ని వస్త్రాలు మంచిదండి. మరి జాతక బలానికి ముఖ్యంగా నీలం నీలం కలర్ వస్త్రం చాలా వరకు మంచిది వారి జాతకానికి. రెండవది గోధుమ వర్ణం కలర్ వస్త్రం చాలా వరకు మంచిది. మూడవది పసుపు వర్ణం కలర్ వస్త్రం చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. నాలుగవది తెలుపు వర్ణం వస్త్రం మంచిది. వ్యాపారస్తులకు వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారం కావచ్చు, ధనధాన్య వ్యాపారం కావచ్చు, వడ్డీ వ్యాపారం కావచ్చు, అలాగే స్టీల్ స్టీల్ లోహానికి సంబంధించిన వ్యాపారం కావచ్చు. లోహాలంటే అన్ని రకాలు ఉంటుందండి. స్టీల్ ఉంటుంది, ఇనుము ఉంటుంది, రాగి ఉంటుంది, బంగారం ఉంటుంది, వెండి ఉంటుంది. అలాగే ఎలక్ట్రానిక్ పరికరం వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ వైద్య రంగంలో ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. ఆరోగ్య రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు తప్పవు. ట్రాన్స్ఫర్ ఏరే ప్రాంతంలో కోరుకోవాలనుకునే వారికి తప్పకుండా వారి మనోసిద్ధి ప్రాప్తిరస్తు అయ్యే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అయిన వారే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతానం వ్యతిరేకించే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి. ఒక్కోసారి వీరి సంతానం మాట వీరు వినటం చాలా మంచిది. చిన్నపిల్లలే కదా, నా కొడుకులే కదా అని అనుకోవద్దండి. ఎవరి నోటి అంటే ఏముండదు, పిల్లల మాట వినటం కూడా చాలా వరకు పెద్దలకు మంచిది. అలాగే వీరి జాతకానికి సంతాన దోషం ఉన్నవారు, సంసార దోషం ఉన్నవారు, కుటుంబ దోషం ఉన్నవారు ఖచ్చిత ఖచ్చితంగా సీతారామచంద్రుల్ని ఆరాధన చేయటం చాలా మంచిది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం కొత్తగా గృహ నిర్మాణం చేసేవారు కావచ్చు, కట్టేవారు కావచ్చు, కొనేవారు కావచ్చు, అమ్మేవారు కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం వారు కావచ్చు, అలాగే మాత్రం షేర్ మార్కెట్ రంగం కావచ్చు, స్టాక్ మార్కెట్ రంగం కావచ్చు, అలాగే మాత్రం కంప్యూటర్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. క్రీడాకారులకు కూడా కలిసి వస్తుందండి. గత కొన్ని సంవత్సరాల నుంచి క్రీడాకారులకు ఇబ్బందులు ఏ రంగంలో ఉన్న క్రీడా క్రీడలంటే కొన్ని వందల రకాల క్రీడలు ఉన్నాయండి. ఏ క్రీడలైనా సరే వాళ్ళు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఖచ్చితంగా నవగ్రహాల్ని పూజ చేయాలండి. శనేశ్వరుని ఆరాధన చేయాలి. మూడవది మాత్రం లక్ష్మీనరసింహస్వామి ఆరాధన చేయాలి. నాలుగవది వెంకటేశ్వర స్వామి. ఐదవది వీరి జాతక బలానికి మాత్రం సీతారామచంద్రులు దర్శనం చేయాలి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.